Tirupati లో ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తున్న చెంగయ్య అనే ప్రొఫెసర్పై దౌర్జన్యం చేయడం సహించరాని చర్య అని శ్రీకాళహస్తి పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో శ్రీకాళహస్తి పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ సనాతన ధర్మాలను కాపాడే విధంగా అఘోరీలు ప్రవర్తించాలని, కానీ ముస్లిం మైనారిటీలను హతమారుస్తా వారిని భారతదేశం నుంచి పారదోలుతానని చెప్పడం ఎంతవరకు సమంజసమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అఘోరీల వల్ల దేశంలో మత కల్లోలాలు ఏర్పడతాయని ప్రభుత్వం ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. Tirupati ఎస్వి యూనివర్సిటీ నందు ప్రొఫెసర్గా పనిచేస్తున్న చెంగయ్య అనే ప్రొఫెసర్ను జై బజరంగబలి సభ్యులు అతి దారుణంగా దూషిస్తూ కొట్టడం ఎంతవరకు సమంజసమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సనాతన ధర్మాలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉందని, కానీ సనాతన ధర్మాల పేరిట ఎటువంటి సంబంధం లేని వ్యక్తులను దారుణంగా కొట్టడం, దూషించడం సమంజసం కాదని ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన వ్యక్తులపై ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల లోపల చర్యలు తీసుకోకపోతే ఎస్పీ కార్యాలయం ముట్టడించి కాలినడకతో అమరావతిలో సీఎం కార్యాలయం వద్దకు చేరుకుని సీఎం చంద్రబాబు నాయుడును న్యాయం కోరుతూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి మైనారిటీలపై అఘోరీ లాంటి వ్యక్తులు చేస్తున్న అసభ్యకర సంభాషణ మరియు ప్రొఫెసర్ చెంగయ్యకు న్యాయం జరిగే పోరాటాలు కొనసాగిస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు మనం చూసినట్లుగా అయితే Tirupati లో ఒక ప్రిన్సిపల్, ఒక ప్రొఫెసర్ గారిని ఏదైతే జరిగింది చాలా దుర్మార్గం. ఒక ప్రొఫెసర్ గారు తప్పు చేస్తే దాన్ని ఖండించేదానికి కాలేజీ పెద్దలు ఉండారు, కాలేజీ కమిటీ ఉండాది, అలాగే ఆ డిపార్ట్మెంట్ ఉండాది, వాళ్ళు చూసుకుంటారు. ఏమీ లేకుండా దౌర్జన్యంగా దూరి కాలర్ పాల్గొట్టి అతని కార్లు అయితే అద్దాలు పాల్గొట్టి చాలా విధ్వంసం సృష్టించారు. ఇది మేము ఖండిస్తూ ఇలాగనే భారతదేశం మొత్తం ఇలాంటి అన్యాయాలు ఎన్నో జరుగుతున్నాయి. దీన్ని మేము ఖండిస్తూ మేమంతా ఐకమత్యం ఇక్కడ వచ్చేసి మనం హిందువులు వేరే, ముస్లిమ్స్ వేరే, క్రిస్టియన్ కాకుండా మేమంతా అన్నా తమ్ముళ్ళుగా ఇక్కడంతా కలిసి ఉన్నాము. ఎవరికి ఏ కష్టం, ఎవరికి ఏ ఆపద వచ్చినా వెంటనే మేము స్పందిస్తూ ఇలాంటి ఉన్న మన భారతదేశం, మన కాళహస్తి, మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు నోరెత్తలేం తెలియ తెలియడం లేదు మాకు. దానివల్ల ఎవరంటే మేమంతా ఐకమత్యంగా ముస్లిం సహోదరులు ఉండారు, క్రిస్టియన్స్ ఉండారు, హిందువులు అందరూ ఉండారు, మేమందరం ఒకటే అనేసి మేము సాటి చెబుతూ దీన్ని ఖండిస్తూ ఇలాంటివి మళ్ళీ జరగకుండా మేము దీన్ని చేస్తున్నాము.
ఏమి జరుగుతుంది పరిశీలన చేసి ఆ హింసాకాండను అరికట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు. రెండు దినాలు అయిపోయింది. వాళ్ళు ఏమైందంటే చట్టవిరుద్ధంగా జరిగింది. ఒక గజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మరి దౌర్జన్యం చేయడము, బలాత్కారంగా కాలర్లు చేపట్టుకొని మరి చేతులతో లాగి బయటికి తేవడం అనేది దీన్ని దౌర్జన్యము అని అంటారు. లేక దొమ్మిగా కూడి ఒక వ్యక్తిని చంపడానికి పోయినారు అని అంటే ఆడ చంపేస్తారు కూడా ఎవరు లేకపోతే. దీన్ని క్రిమినల్ కేసు కింద కట్టడానికి పెద్ద కష్టమే కాదు. మనం బాగా గమనించినట్లయితే మరి త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం వారికి క్రిమినల్ కేసు వర్తిస్తుంది. నంబర్ టూ, బయటికి లాక్కొస్తూ కూడా మేము హింసాత్మకమైన దాడులు చేస్తాం, భౌతికమైన దాడులు చేస్తాం, దేహ దేహశుద్ధి చేస్తామని కూడా వారు మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వం యంత్రాంగంలో ఉన్నటువంటి మనకు రక్షణ కల్పించేటటువంటి పోలీస్ యంత్రాంగం ఎక్కడ నిద్రపోతుందో తెలియదు.